ఓం విఘ్నేశ్వరాయ నమః, సరస్వత్యై నమః, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. హరి ఓం తత్సత్. భాగవత మహత్యం అనేటువంటి అద్భుతమైనటువంటి కథను ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఈ కథ చాలా విశేషమైనటువంటిది. ఈ కథ విన్నంతనే మోక్షం కలుగుతుంది అని చెప్తారు. ఇది Padma puranam లో ఉన్నటువంటిది Gokarnopaakyaanam. ఇప్పుడు మనం ఆ కథను తెలుసుకుందాం. తుంగభద్ర నదీ తీరంలో ఆత్మదేవుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉన్నాడు. పూర్వకాలం కొన్ని లక్షల సంవత్సరాల క్రితం జరిగినటువంటి కథ ఇది. తుంగభద్ర నదీ తీరంలో ఆత్మదేవుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉన్నాడు. ఆ బ్రాహ్మణుని యొక్క భార్య పేరు దుందులి. దుందులి. అతనికి దేనికి లోటు లేదు. చాలా సంపన్నుడు, అనేక వేల ఎకరాల పొలం ఉన్నటువంటి వాడు, అగ్రహారాలు ఉన్నటువంటి వాడు, పండితుడు, సర్వశాస్త్రాలు చదివినటువంటి వాడు. ఆయనకి లేనిది లేదు. ఎంతోమంది పనివాళ్ళు ఉన్నారు, వ్యవసాయం ఉంది, పొలాలున్నాయి, అనేక గోవులున్నాయి. చాలా ఆనందంగా గడుపుతున్నటువంటి ఆయనకు ఒకే ఒక లోటు ఉన్నది, అదే సంతానము లేకపోవడం. అపుత్రస్య గతిర్నాస్తి అంటారు కదా, అంటే పుత్రులు లేకపోవడం వల్ల పున్నామ నరకాన్ని నుంచి తప్పించేటువంటి వాడు లేడు అని మన శాస్త్రాలు నమ్ముతాయి. కానీ అది వాస్తవం కాదు. పుత్రులు లేకపోయినా మోక్షాన్ని పొందవచ్చు అనేటువంటి కథలున్నాయి. ధూర్జటి అద్భుతమైనటువంటి పద్యాన్ని రచించారు. ధూర్జటి మంచి పద్యాన్ని మనకు అందించారు. కొడుకుల్ పుట్టరటంచు నేర్తురు అవివేకుల్ జీవన భ్రాంతులై, కొడుకుల్ పుట్టరటంచు నేర్తురు అవివేకుల్ జీవన భ్రాంతులై, కొడుకుల్ పుట్టరే కౌరవేంద్రునకు అనేకులు, వారిచే ఏ గతులు బడసెను. పుత్రులు లేని ఆ సుకునకున్ వాటిల్లెనే దుర్గతుల్. పుత్రులు లేని ఆ సుకునకున్ వాటిల్లెనే దుర్గతుల్. చెడునే మోక్షపదంబు అపుత్రునకున్ శ్రీకాళహస్తీశ్వర. చెడునే మోక్షపదంబు అపుత్రునకున్ శ్రీకాళహస్తీశ్వర. కొడుకులు పుట్టరటం చుయేడ్తురు అవివేకులు జీవన భ్రాంతులై. కొడుకులు లేరని కొంతమంది చాలా దుఃఖపడుతూ ఉంటారు. అయ్యో నాకు కొడుకుంటే బాగుండు, నాకు చక్కగా చూసేవాడు కదా, గతులుండేవి, నాకు గతి లేకుండా పోయింది అని కొంతమంది ఏడుస్తూ ఉంటారయ్యా, వాళ్ళు అవివేకులు అన్నారు. కొడుకులు పుట్టరే కౌరవేంద్రునకు అనేకులు. కౌరవేంద్రుడు ధృతరాష్ట్రుడికి 100 మంది కొడుకులు పుట్టారు. కానీ ఏ ఒక్కడైనా అతన్ని కాపాడగలిగాడా? అందరూ కూడా ఆయన కళ్ళ ముందే చచ్చిపోయారు. కొడుకులు పుట్టడమే కాకుండా కొడుకులు లేకపోయినా ఏం పర్వాలేదయ్యా, పుత్రులు లేని ఆ సుకునకు వాటిల్లెనే దుర్గతుల్. ఇప్పుడు మనకి భాగవతాన్ని చెప్పేటువంటి శుకబ్రహ్మకు అసలు కుమారులే లేరు, భార్య లేదు. మరి ఆయనకి ఏ దుర్గతి వచ్చింది? ఆయన మోక్షాన్ని పొందలేదా? ఆయన చిరంజీవి అయిపోయాడు. ఇప్పటికీ కూడా చిరంజీవిగా బ్రతికే ఉన్నాడయ్యా. పుత్రులు లేని ఆ సుకునకున్ వాటిల్లెనే దుర్గతుల్. చెడునే మోక్షపదంబు అపుత్రునకున్, చెడునే మోక్షపదంబు అపుత్రునకున్ శ్రీకాళహస్తీశ్వర. ఆ భగవంతుణ్ణి సేవించేటువంటి వాడికి మోక్షపదం రాకుండా ఉండడానికి అసలు అవకాశమే లేదయ్యా. పుత్రులు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. సుపుత్రులుంటే మంచిది గాని పుత్రులు ఏదో లెక్కకు 100 మంది ఉండే ఉపయోగం ఏముందయ్యా అని పుత్రులు లేరని ఎవరు కూడా విచారపడవద్దు అని దూర్జటి కవి కాళహస్తీశ్వర శతకంలో మనకి అద్భుతంగా అందించారు. అలాగే ఈ కొడుకులు లేరు అని ఈ ఆత్మదేవుడు చాలా బాధపడిపోతూ ఉన్నట్ట. ఈ భార్యాభర్తలు ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఉన్నట్ట. భార్య అంటుందట, ఏమండి ఎక్కడికన్నా వెళితే నన్ను గొడ్రాలు అని వాళ్ళందరూ నన్ను హింసిస్తున్నారండి మాటలతోటి. ఏ పనికి నన్ను ముందు పెట్టడం లేదు, గొడ్రాలు ఈవిడే వెనక నన్ను వెనక పెడుతూ ఉన్నారు, పుత్రులుంటే బాగుంటుంది కదా అని నా భావన, మీరు ఏదో ఒక ప్రయత్నం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆ దుందులి భార్య, ఎవరు ఆత్మదేవుని యొక్క భార్య దుందులి అప్పుడప్పుడు అనడం కూడా ఈ ఆత్మదేవుడికి తటస్థించుతూ ఉంది. సరే, ఏం చేయాలో అర్థం కాక ఈయనకి చాలా బాధపడి అలా దిగులుతో ఉన్నట్ట. ఈ ఆత్మదేవునికి భార్య అయినటువంటి దుందులికి ఒక చెల్లెలు ఉన్నది. ఆ చెల్లెలు బహుసంతానవతి. ఆమెకు 12 మంది సంతానం కలిగారట. మళ్ళీ నెల తప్పిందట. మళ్ళీ 13వ సంతానానికి ఆమె రెడీ అవుతూ ఉన్నదట. ఆమెకే కడు పేదరాలు, ఆవిడికి తినటానికి కూడా తిండి లేదట. చూసారా, భగవంతుడి యొక్క విచిత్రమైనటువంటి విషయాలన్నీ ఇలాగే ఉంటాయి. కావాలన్నటువంటి వాడికి దొరకదు, దొరికినటువంటి వాడికి ఎక్కువైపోతుంది. ఆ చెల్లెలికేమో సంతానం ఎక్కువైపోయింది, ధనం లేదు, పిల్లలకు తిండి పెట్టడం కూడా కష్టంగా ఉంది ఆవిడ పరిస్థితి. ఈ అక్కగారికేమో ధనరాశులు చాలా ఉన్నాయి, తినేటువంటి వాళ్ళు లేరు, పుత్రులు లేరు. ఇది ఇలా ఉంటుంది. ఆ భగవంతుని యొక్క విచిత్రమైనటువంటి సన్నివేశాలు ఇలా జరుగుతూ ఉంటాయి. సరే, ఆత్మదేవుడు బాధపడుతూ ఉన్నట్ట. బాధపడుతూ బాధపడుతూ ఒకసారి ఎందుకు వచ్చింది ఈ జన్మ, పుత్రులు లేనప్పుడు ఈ జన్మ వృధా అని చెప్పేసి అడవికి వెళ్ళాట. బాగా దట్టమైన అడవిలోకి వెళ్ళి ఆ విచారంతో తను బ్రతకడానికి ఇష్టపడకుండా ఆత్మహత్య చేసుకోవాలి అనేటువంటి స్థితిలోకి వచ్చేశాడు ఈ ఆత్మదేవుడు. అలా దట్టమైనటువంటి అరణ్యంలోకి వెళ్ళి అక్కడ ఒక మర్రి చెట్టు కింద కూర్చొని దీనంగా కూర్చున్నాడు. కూర్చొని ఆ మర్రి ఊడలుంటాయి కదా తాళ్లులాగా, ఆ తాడుని ఉరితాడులాగా కట్టుకున్నాడట. అలా ఉరితాడులా కట్టుకోవడం ఇదంతా కూడా దూరంగా ఒక మునీశ్వరుడు ఉండి ఆయన గమనిస్తూ ఉన్నాడు. ఎవరో కొత్తవాడు వచ్చాడు, ఇక్కడ ఏం చేస్తున్నాడో ఏమిటో అని ఆ మునీశ్వరుడు గమనిస్తూ ఉన్నట్ట. అప్పుడు ఈ ఆత్మదేవుడు ఆ మర్రి యొక్క ఓడని తాడులా చేసుకొని, ఉరితాడులా చేసుకొని తన గొంతుకు తగిలించుకొని ఉరి తీసుకుని చనిపోదాం, ఆత్మహత్య చేసుకుందామని ప్రయత్నిస్తూ ఉన్నట్ట. ఇదంతా గమనించినటువంటి ఆ మహాముని పరుగు పరుగున వచ్చి, ఏమయ్యా నువ్వెవడో అమాయకుల్లా ఉన్నావు, ఆగు, ఎందుకు నీవు ఆత్మహత్యా ప్రయత్నం చేస్తున్నావు, నీవు చావవలసినటువంటి అవసరం ఏమొచ్చింది, నీవేమన్నా కడు పేదవాడివా, డబ్బు లేదా? తినటానికి తిండి లేదా? ఏమిటి నీకు వచ్చిన లోటు అని గట్టిగా అడుగగా, అప్పుడు ఆత్మదేవుడు బోరున విలపిస్తూ ఆ మహాత్ముని కాళ్ల మీద పడి ఇలా అన్నట్టు, అయ్యా, నాకు పుత్రులు లేరు, కావలసినంత ఆస్తి ఉన్నది, వేలకు వేల ఎకరాల పొలాలున్నాయి, నాకు అగ్రహారాలున్నాయి, నాకు సేవలు చేసేటువంటి పనివాళ్లున్నారు, అందమైనటువంటి భార్య ఉంది, అన్నీ ఉన్నాయి గాని నాకు సంతానం లేదయ్యా. ఆ సంతానం లేకపోతే అపుత్రస్య గతిర్నాస్తి అని అంటారు కదా, పుత్రులు లేనటువంటి జన్మ ఎందుకు వచ్చింది ఇది? ఎంత ఆస్తి ఉండి ఎన్ని సంపదలుండి నాకు ఏం ఉపయోగము? అందుచేత నేను ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నిస్తున్నాను అని ఆ ఆత్మదేవుడు ఆ మునీశ్వరుడికి చెప్పాడు. అప్పుడు ఆ మునీశ్వరుడు ఆ ఆత్మదేవుని ముఖంలోకి చూచాడు. బ్రహ్మలిఖితాన్ని ఆయన చదివాడు. ఆయనకి ఆ బ్రహ్మలిఖితం ఏమున్నదంటే, 7 జన్మల వరకు ఇతనికి సంతానము లేకుండా ఉండుగాక. అంటే ఈ ఆత్మదేవుడి యొక్క బ్రహ్మరాత అలా ఉన్నది. 7 జన్మల వరకు సంతానము లేకుండా ఉండాలి, లేదు అనేటువంటిది ఉంది. ఆ బ్రహ్మలిఖితాన్ని చదివి ఆ మహాముని ఆత్మదేవునితో ఇలా చెప్తాడు, అయ్యా, నీకు సంతాన యోగం లేదయ్యా, ఈ జన్మలోనే కాదు 7 జన్మల వరకు నీకు సంతానం అనేటువంటి యోగం లేదు. దీనికి పెద్ద విచారించవలసిన పనేం లేదయ్యా. పుత్రులు లేకపోయినా ఆనందంగా నీ జీవితాన్ని సాగించు, ఆ గోవింద నామస్మరణలో నీ జీవితాన్ని కృతార్థం చేసుకో అని చెప్పాట. లేదు స్వామి, నేను ఇక ఇంటికి వెళ్ళదలుచుకోలేదు, నేను నా ముఖం ప్రజలకు చూపించలేకపోతున్నాను, మా ఆవిడను అందరూ గొడ్రాలు అని ఆ మాటలతో హింసిస్తున్నారు, ఆమె మాటలకు నేను హింసపడుతూ ఉన్నాను, ఇక నేను మా ఊరు వెళ్ళి నా ముఖం చూపించదలుచుకోలేదు, ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి, లేదా నా చావు నన్ను చావనివ్వండి అన్నాడట ఆత్మదేవుడు. సరే, ఆ మహాముని ఎంతో జాలిపడి ఆయన తపశ్శక్తి అంతా ధారపోసి ఒక మామిడి పండును సృష్టించాట. ఓ ఆత్మదేవా, ఈ మామిడి పండుని నీ భార్యకు ఇవ్వు, నీ భార్యను తినమను. నా తపశ్శక్తి అంతా ధారపోసి ఈ మామిడి పండుని సృష్టించాను. పండంటి బిడ్డ కలుగుతాడు, మగబిడ్డ కలుగుతాడు, వాడు నీ వంశాన్ని ఉద్ధరిస్తాడు, నేను చెప్పినట్లుగా చెయ్యి అని ఆ మహాముని తన తపశ్శక్తితో ఒక మామిడి పండును సృష్టించి ఆత్మదేవుడికి ఇచ్చాడు. వెంటనే ఆత్మదేవుని యొక్క ఆనందానికి అవధులు లేవు. కాళ్ల మీద పడి నమస్కారం చేశాడు. అయ్యా, నాకు ఎంత మేలు చేశారు, నా ప్రాణాన్ని కాపాడారు, నాకు ఎంతో మేలు చేశారు అని పాదాలకు నమస్కరించి ఆ మామిడి పండుని తీసుకుని ఆత్మదేవుడు ఇంటికి వచ్చాడు ఎంతో ఆనందంగా. ఆ మామిడి పండుని దేవుడి యొక్క మందిరంలో పెట్టి నమస్కారం చేసి తన భార్యతో చెప్పాట, ఓ దుందులి, నేను అడవికి వెళ్ళాను, అక్కడ ఒక మహాత్ముని యొక్క దర్శనం నాకయింది. ఆయన ఎంతో ప్రేమతో, ఆయన తపశ్శక్తితో ఒక మామిడి పండును సృష్టించి మనకి ఇవ్వడం జరిగింది. ఈ మామిడి పండుని నీవు మంచి రోజు చూసి ఏకాదశి రోజునే ఉపవాసం ఉండి ఈ మామిడి పండును నీవు తిన్నట్లయితే మనకు సంతానం కలుగుతుంది, ఇందులో తిరుగులేదు, అలాగే పాటించు అని భార్యకు చెప్పాడు. సరేనండి అలాగే అని ఆమె తల ఊపింది. ఇంకా ఏకాదశి 2-3 రోజుల్లో వస్తుందనగా ఈ విషయం జరిగింది. ఏకాదశి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు వీళ్ళిద్దరూ కూడా. ఇంతలో దుందులు యొక్క చెల్లెలు బహుసంతానవతి అయినటువంటి ఆవిడ గబగబా అక్క దగ్గరికి వచ్చింది. ఆవిడ ప్రతి నెల అక్క దగ్గరికి రావడం, అక్క దగ్గర ఉన్నటువంటి సంపద ఎంతో కొంత తీసుకువెళ్ళడం, ఉప్పులు పప్పులు బియ్యం ఇవన్నీ తీసుకెళ్లి పిల్లలకు పెట్టడం, ఇది పరిపాటిగా వస్తూ ఉన్నది. వీళ్ళ ధనవంతులు, ఆమె కడు పేదరాలు. ఇవ్వడానికి ఈమె కూడా దుందులి మంచి మనస్తత్వంతో పోనీలే వాళ్ళ పిల్లలు తింటారని చెప్పేసి వచ్చినప్పుడల్లా ఏవో ఇచ్చి పంపించడం అలవాటైపోయింది. అలా దుందులి యొక్క చెల్లెలు ఒకసారి వచ్చింది. వచ్చిన తర్వాత ఈ మామిడి పండుకి నమస్కరిస్తూ కనపడింది దుందులి చెల్లెలికి. ఆ చెల్లెలు అడిగింది, అక్క ఏమిటి మామిడి పండు ఏమిటి అని. ఏమీ లేదు, మీ బావగారు అడవికి వెళ్ళారు, మామిడి పండు తీసుకొచ్చారు, ఇది చాలా మహిమగలమైనటువంటి మామిడి పండు, ఇది తిన్నట్లయితే నాకు సంతానం కలుగుతుంది అని చెప్పేసి చెల్లెలికి చెప్పింది. సరే అక్క మంచిదే తిను అన్నది. కానీ నాకెందుకో తినబుద్ధి కావట్లేదే, నాకెందుకో బాధగా ఉన్నది అన్నది. ఏమిటి నీ బాధ, ఏం బాధ ఉంది, మామిడి పండు తినడమే కదా అన్నది. కాదు, నీవు ఇప్పటి వరకు 12 మందిని సంతానం కన్నావు, 12 మందిని ప్రసవించేటప్పుడు నేను నీ దగ్గరే ఉండడం జరిగింది. నీవు ప్రసవించేటప్పుడు ఎంత బాధపడుతున్నావో నేను చూచి నేనే చాలా బాధపడుతూ ఉన్నాను. ప్రసవించడం అంటే మరొక జన్మ ఎత్తడమే కదా, అంత బాధను భరించి బిడ్డను కనాలంటే నాకు మనస్కరించట్లేదు. నాకు ఎందుకో బిడ్డలు లేకపోయినా పర్వాలేదు, అంత బాధ నేను భరించలేను అని నాకు అనిపిస్తుంది అని ఈ దుందిలి చెల్లికి చెప్పడం జరిగింది. అక్క అది తప్పక్క, నీవు ఈ మామిడి పండును తింటే అద్భుతమైనటువంటి సంతానం కలుగుతుంది, నీవు తిను అని చెల్లెలు ఎంత చెప్పినా ఈ దుందులికి ఇష్టం లేదు. ఇష్టం లేదే నాకు, ఈ మామిడి పండు తినడానికి నాకు ఇష్టం లేదు అని చెప్పడంతో, సరే అక్క అయితే ఒక పని చెయ్యి, నేను ఇప్పుడు గర్భవతిని, నాకు 3వ నెల, నీవు ఈ మామిడి పండుని తినవద్దులే, ఇప్పుడు నాకు సంతానం ఎక్కువగా ఉంది కదా, నాకు పుట్టబోయేటువంటి ఆ 13వ బిడ్డని నీకు ఇచ్చేస్తాను. నీవు ఈ లోపల మామిడి పండు తిన్నట్టుగా గర్భం దాల్చినట్టుగా బావగారి దగ్గర నాటకం ఆడి ఎలాగైనా ఆయన్ని నమ్మించు. అందుచేత ఆ తరువాత నీవు 7వ నెలలో ఎలాగో మన ఇంటికి వచ్చేస్తావు కదా పుట్టింటికి, అక్కడ నేను ప్రసవిస్తాను. ప్రసవించగానే ఈ బిడ్డను నీకు ఇచ్చేస్తాను, నీవు ప్రేమతో పెంచుకో. నాకు బిడ్డలు ఎక్కువై నేను బాధపడుతున్నాను, లేక నీవు బాధపడుతున్నావు కదా, నా బిడ్డ నీ దగ్గర ఉంటే ఎంతో క్షేమంగా కూడా ఉంటాడు, ధనవంతుడు కూడా అవుతాడు అని నాకు కూడా ఉంది. సరే, ఇదంతా ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆ దుందులి యొక్క చెల్లెలు ఉపాయం చెప్పింది. ఈ ఉపాయం చాలా బాగుందని దుందులి అనుకొని సరే అలాగే చేద్దాం అనుకొని ఆ దుందులి చెల్లెలికి ఎంతో కొంత ధనము ధాన్యము ఇచ్చి పంపించి వేసింది. వెంటనే ఏకాదశి రానే వచ్చింది. ఆ రోజున మామిడి పండు తినాలా వద్దా తినాలా వద్దా అని సంశయంతో ఆ శుచిగా స్నానం చేసి ఆ భగవంతుడికి నమస్కారం చేసి మామిడి పండు తినడం ఆవిడికి సంతానాన్ని కనడం ఇష్టం లేదు కాబట్టి ఆ మామిడి పండుని ఒక ఆ పెరటిలో వాళ్ళ దొడ్లో ఉన్నటువంటి ఆవుకి పెట్టేసింది. ఈవిడి తిన్నాను అని భర్తకు అసత్యం చెప్పింది. సరే, తర్వాత కొన్ని రోజులకు 2 నెలలకి గర్భం వచ్చినట్లుగా నటిస్తం మొదలుపెట్టింది దుందులి. ముందుగా చిన్న చిన్న గుడ్డలు పొట్టకు కట్టుకుంది. పొట్ట ఎత్తుగా వస్తుంది. భర్తతో చెప్పింది, ఏమండి ఇది మామిడి పండు తిన్నాను, నాకు గర్భం వచ్చింది అని చెప్పడంతో ఆ ఆత్మదేవుడు ఎంతో సంతోషపడి పూజలు పురస్కారాలు అన్నదానాలు ఇలా రకరకాలైనటువంటి భక్తి భావనలో పడిపోయాడు ఆయన. అలా రోజు రోజుకి పొట్ట పెరుగుతున్నట్టుగా ఈ దుందిలి నటించి 3వ నెల కొంచెం ఎత్తుగా, 4వ నెల కొంచెం ఎత్తుగా, 7వ నెల కొంచెం ఎత్తుగా పొట్టను కట్టుకుంటూ గుడ్డలు కట్టుకుంటూ ఆయనను భర్తను నమ్మించి 7వ నెల పుట్టింటికి కనడానికని వెళ్ళింది దుందులి. అమాయకుడైనటువంటి ఆత్మదేవుడు నా భార్య గర్భం ధరించింది, సుపుత్రుణ్ణి కంటుంది, పుట్టింటికి వెళ్ళింది అని ఎంతో ఆనందంగా ఆయన ఉన్నాడు ఆత్మదేవుడు. పుట్టింటికి వెళ్ళిన తర్వాత దుందులి యొక్క చెల్లెలు ప్రసవ వేదన పడుతూ ఒక మగబిడ్డను కన్నది. ఆ మగబిడ్డను వెంటనే ఈ దుందులికి ఇవ్వడం జరిగింది.
అలా దుందులి యొక్క చెల్లెలి కొడుకు దుందులి కొడుకుగా చలామణి అవుతూ అక్కడ పెరుగుతూ ఉన్నాడు. ఈమె మహిమగల మామిడి పండుని దుందులి తన పెరట్లో ఉన్న ఆవుకు పెట్టింది కదా, ఆ మామిడి పండు మహత్తుతో ఆవు కూడా గర్భం ధరించింది. ఎప్పుడైతే అక్కడ ప్రసవం జరిగి దుందులి చెల్లెలు ప్రసవం జరిగి తన బిడ్డగా అనుకుంటుందో, ఇక్కడ ఆవు కూడా వీళ్ళ దొడ్లో ప్రసవించడం జరిగింది. కానీ ఆ మహిమ గల మామిడి పండు వల్ల ఆవుకి మానవాకృతిలో ఉన్నటువంటి మగబిడ్డ పుట్టాడు. కానీ ఆవుకి జన్మించాడు కాబట్టి ఆయన చెవులు ఆవు చెవులులా ఉన్నాయి. అప్పుడు ఆత్మదేవుడు ఎంతో ఆనందించి, నా భార్య సంతానాన్ని పుట్టింటి దగ్గర కన్నది, ఇక్కడ నా పెరట్లో కూడా ఆవు ప్రసవించింది, ఇదేదో చాలా విచిత్రంగా ఉంది, ఇది అచ్చు మానవుణ్ణి కన్నది ఈ ఆవు, చాలా మహిమ గలదని ఆ ఆవుకి పూజలు చేసి ఆ ఆవు చెవులతో ఉన్నటువంటి ఆ బిడ్డకు గోకర్ణుడు అని నామం పెట్టారు. గోకర్ణుడు అనేటువంటి పేరుతో ఆ ఆవు దగ్గర ఉన్నటువంటి ఆ శిశువుని ఈ ఆత్మదేవుడే పెంచడం జరిగింది. కొన్ని రోజులకి పుట్టింటి నుండి దుందులి తన యొక్క చెల్లెలి కొడుకుని తన కొడుకుగా ఇంటికి తీసుకొచ్చింది. ఇద్దరు పెరుగుతూ ఉన్నారు, దినదినాభివృద్ధి చెందుతూ ఉన్నారు, పెరుగుతూ పెద్దవాళ్ళు అయ్యారు. 15 సంవత్సరాలు వచ్చాయి, చక్కగా పెరుగుతూ ఉన్నారు. ఆత్మదేవుడు ఇద్దరిని తన బిడ్డల్లా పెంచుతూ చక్కగా ఇద్దరు నాయన మీరు అన్నదమ్ముల్లా మెలగండి అని ఇద్దరిని అన్యోన్యతగా పెంచుతూ ఉన్నాడు ఆత్మదేవుడు.